హలో అందరికీ, welcome back to our channel Varunika Niharika. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు వీడియోలో బోటి గ్రేవీ కర్రీ చూసారా? ఈ విధంగా బోటి గ్రేవీ కర్రీ చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి కుక్కర్లో. సో నేనైతే ఎట్లా చేసిన అనేది ఒకసారి అయితే మీరు చూడండి, తప్పకుండా ట్రై చేయండి, బాగుంటుంది రోటీకి కానీ అన్నానికి కానీ. సో ముందుగా ఎవరైతే మన కొత్త వీడియోలు చూస్తున్నారో వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. మనమంతా మొత్తం బోటిని క్లీన్ చేసుకొని పక్కనైతే పెట్టుకున్నాం, అవన్నీ అయితే రెడీ ఉన్నాయి ఇంగ్రీడియంట్స్ కూడా. సో ఇప్పుడైతే ఒక మంచిగా కుక్కర్ పెట్టుకొని కుక్కర్లో వండుదాం కర్రీ, మంచిగా థిక్నెస్తో మంచిగా కుదురుతుంది కూర. సో ఒక 3 పావులు అయితే నూనె పోసుకున్నా. నూనె మంచిగా వేడైన తర్వాత ఈ స్పైసెస్ అన్నీ వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయలు వేసుకొని ఇవన్నీ మంచిగా ఆయిల్లో golden brown colour, light golden brown colour వచ్చేలాగా మంచిగా ఇదంతా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఓకే, ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మెంతి ఆకు, పుదీనా ఆకు, ఏ నాన్ వెజ్ కర్రీ చేసినా కూడా ఈ రెండు అయితే కంపల్సరీ వేసుకొని చూడండి. కర్రీకి ఎంత ఎక్స్ట్రా టేస్ట్ అంటే అంత ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుంది, చాలా బాగుంటుంది. ఇవి కూడా కొంచెం ఆయిల్లో మంచిగా మగ్గాలి. మంచిగా మగ్గిన తర్వాత పసుపు అనేది వేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ వేసుకున్నాను నేనైతే. సో నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఎందుకంటే నాన్ వెజ్లా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది, ఫ్రెష్గా నూరేసుకుంటే బాగుంటుంది కర్రీకి. ఇవన్నీ మంచిగా ఆయిల్లో కలిసేటట్టు మంచిగా కలుపుకోండి. ఇట్లా ఈ విధంగా మొత్తం కలవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మంచిగా కలుపుకున్న తర్వాత బోటీని హాట్ వాటర్తోని ఎట్లా క్లీన్ చేయాలో మన వీడియోలో అయితే ఉన్నది, ఒకసారి అయితే చెక్అవుట్ చేయండి. సో ఇట్లా తెల్లగా మంచిగా నీట్గా వేడి నీళ్ళలో కడుక్కొని ఇందులో వేసుకోవాలి. ఫంక్షన్స్లలో వాళ్ళు కడిగేది కొంచెం ఎట్లా కడుగుతారో అని చెప్పి తినబుద్ధి కాదు, కానీ మనం ఇంట్లోనైతే ఖచ్చితంగా నీట్గా కడుక్కుంటాం కాబట్టి ఖచ్చితంగా తింటాము. సో మేమైతే దీనికి మరో పేరు స్ప్రింగ్ మటన్ అని పెట్టుకున్నాము బోటీకి. సో ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలండి. ఒక 3-4 మినిట్స్ పెట్టుకున్న తర్వాత హై ఫ్లేమ్లో ఇప్పుడు తీయాలి మూత. చూడండి, ఇది ఎప్పుడైనా మనం వాటర్లో కడిగి ఇందులో వేసుకోవడం వల్ల వాటర్ అనేది ఎక్కువ రిలీజ్ అవుతుంది ఈ కర్రీకి. సో ఈ వాటర్ అంతా పోయే వరకు ఇందులోనే ఉడికించుకోవాలి మనం బోటీని. ఈ పీసెస్ అన్నిటిని మూత పెట్టుకుంటూ తీస్తూ చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ కంటెంట్ అంతా పోయే వరకు మధ్య మధ్యలో ఇలా కలుపుతూ చూసుకోవాలి, చెక్ చేసుకోవాలి. ఇగో ఇట్లా ఈ విధంగా కలుపుకోవాలి. మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకుందాము. మళ్ళీ ఒక 4-5 నిమిషాల తర్వాత చూస్తే చూడండి ఇలా ఇప్పుడు ఇంకా కొంచెం ఉంది, కొంచెం లైట్గా. సో ఇప్పుడైతే కొంచెం దగ్గర పడ్డట్టు అయింది చూడండి, ఇగో మంచిగా ఉంది కదా. సో ఈ టైంలో కారం వేసుకుందాం. ఒక 3 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలండి. కేజీ బోటీకి 3 టేబుల్ స్పూన్స్ వేస్తాం మేమైతే బోటీకి. 2 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. మనం ఎంత తింటామో గంత వేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ వేసిన. కొందరు ఉప్పు ఎక్కువ తింటారు, కొందరు తక్కువ తింటారు కదండి. కొంచెం ఎవరు మోతాదుని బట్టి వాళ్ళు వేసుకోవాలి. అవసరమైతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు తక్కువ ఉంటే.
సో ఇదంతా మంచిగా ఉప్పు, కారం, ధనియా పౌడర్ అంతా ఈ ముక్కలకు పట్టుకునేలాగా మంచిగా ఈ విధంగా కలిపి మూత పెట్టుకోవాలండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి కంప్లీట్గా. కారం వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెడితే మాడు అడుగంటుతుంది, అంతా మాడిపోతుంది. సో ఇట్లా చూడండి, ఇప్పుడు మంచిగా కలిసిపోయింది, అంతా మంచిగా ఉన్నది కలిసిపోయి స్మెల్ కూడా ఇట్లా బయటకు వస్తుంది, అరోమా మంచిగా అనిపిస్తుంది. సో దీంట్లో వాటర్ వేసుకుందాం. అర లీటర్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. కుక్కర్లో కాబట్టి ఒక 5 విజిల్స్తోనే కర్రీ ఉడికిపోతుంది. ఇది లేత బోటీ తెచ్చిన అండి. కొంచెం ముదిరింది అయితే మాత్రం ఒక 2-3 విజిల్స్ తర్వాత ఎక్స్ట్రా పెట్టుకున్నా ఏం కాదు. ముందైతే నేను 5 విజిల్స్ పెట్టుకున్నా. 5 విజిల్స్కి కంప్లీట్గా మంచిగా సూపర్గా ఉడికిపోయింది. చూడండి, ఈ విధంగా 5 విజిల్స్ తర్వాత తీసి చూస్తే హై ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకున్నా. కుక్కర్ పెట్టిన తర్వాత మూత. సో ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా వేసుకొని కొత్తిమీర వేసుకొని చూడండి, ఈ విధంగా మొత్తం కర్రీకి అంతా కలవాలి ఈ ఫ్లేవర్ అనేది. మొత్తం ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇగో కొంచెం హై ఫ్లేమ్లోనే ఉంచుకోండి, ఇంకా కొంచెం దగ్గర పడేలాగా. చూడండి, బాగుంది కదండి. మీరైతే ఈ బోటీ కర్రీని ఎట్లా వండుతారో ఒకసారి మాకైతే తెలియజేయండి. మెసేజ్ రూపకంగా మాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మేము అట్లా కూడా ట్రై చేయడానికి రెడీగా ఉన్నాము. సో నేనైతే నా ప్రాసెస్ అయితే నేను ఇట్లా చేసిన మంచిగా ఉంటుందని చెప్పి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి చూడండి, తప్పకుండా చాలా బాగుంటుంది, ఇష్టంగా తినొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా అండి? Thanks for watching. See you next video. Bye bye.